Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనకి మిర్చి అరైవల్స్ చూసుకుంటే కనుక లక్ష పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో మిర్చి బస్తాలు అయితే ఈరోజు అయితే మార్కెట్ యార్డ్కి అయితే రావడం జరిగిందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే మన ఛానల్ని వీడియో కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ లైక్ ఎంతో మాకు ఎంతో అవసరం అండి. ఇంకొంతమందికి అయితే వీడియో షేర్ అవుతుంది. మీరు కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకొన్ని వీడియోస్ అయితే మేము ఎక్కువ అయితే చేయడం జరుగుతుందండి. ప్లీజ్ మమ్మల్ని అర్థం చేసుకుని ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఈరోజు మార్కెట్ వచ్చేసి గత రెండు రోజుల నుంచి మార్కెట్ అయితే టైట్ అని చెప్పేసి అయితే అందరూ అంటున్నారు. టైట్గానే ఉంది, కానీ సేల్స్ పరంగా అయితే బాగానే ఉంది. స్టాకిస్టులు మాత్రం ఎక్కువగా సేల్స్ అయితే కొంటున్నారండి. స్టాక్ స్టాకులు పెట్టుకోవడానికి ఎక్కువగా కొనుక్కుంటున్నారు స్టాకిస్టులు. చాలా వరకు అయితే మార్కెట్ అయితే బాగానే ఉంది. కాకపోతే కొన్ని రకాలకైతే మార్కెట్ అయితే మందం అనేది అయితే చెప్పొచ్చండి మనం. అలాగే ఇక ఈరోజు ధరలు, మిర్చి ధరలు చూసుకోబోయే ముందు మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది మా రిక్వెస్ట్ అండి. అలాగే ఈరోజు క్వాలిటీస్ వచ్చేసి తేజ క్వాలిటీ అండి. పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. టూ జీరో ఫోర్ త్రీ అండి. పదిహేను వేల పదిహేను వేల నుంచి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే త్రీ ఫోర్ వన్ పదిహేను వేల నుంచి పది పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు జరిగిందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అండి. బ్యాడిగి వచ్చేసి పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three double five three one Byadgi అండి. పదిహేను వేల నుంచి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయితే జరిగింది. షార్క్లు స్పార్క్లు వచ్చేసండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బుల్లెట్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదహారు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేలు వరకు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఆరుమూరు క్వాలిటీ అండి నూట ఇరవై పన్నెండు వేల నుంచి పద్ పదమూడు వేలు, పద్నాలుగు వేలు, అలాగే పదిహేను వేలు, పదహారు వేలు జరిగిందండి. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు డీలక్స్ అయితే జరిగిందండి. క్లాసిక్ వచ్చేసి నూట ఇరవై నుంచి నూట ముప్పై, నూట నలభై, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. సూపర్ టెన్ పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు. Three thirty four super ten వచ్చేసి ఈ రేట్లు అయితే పెరిగిందండి. ఎల్లో చిల్లి వచ్చేసి వచ్చేసండి పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేలు జరిగిందండి. తేజ తాలు చూసుకున్నట్లయితే అండి నూట ఇరవై పదిహేను పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల వరకు అయితే కలగలుపులు రంగులు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు వేసారండి. తాలు వచ్చేసి సూపర్ టెన్ తాలు వచ్చేసి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు జరిగిందండి. తాలు సీడ్ తాలు వచ్చేసండి ఆరు వేలు నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ రిపోర్ట్ అనేది ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని లైక్ చే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ సపోర్ట్ ఎంతో మాకు అవసరం కాబట్టి మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఎక్కువ వీడియోలు చేయగలుగుతాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. Okay friends, bye.